గుంటూరు వేదికగా జరుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశంలో వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిల పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల ప్లీనరీలో ఇచ్చిన స్పీచ్ హైలైట్గా నిలిచింది. ఇచ్చిన మాట తప్పడం కన్నా తనకు ప్రతిపక్షంలోనే కూర్చోవడం ఇష్టమని, అందుకే గత ఎన్నికల్లో రుణమాఫీ హామీ ఇవ్వడం లేదని జగనన్న చెప్పిన మాటలు తనకు ఇంకా గుర్తు ఉన్నాయని షర్మిల అన్నారు. వైఎస్ షర్మిల స్పీచ్తో సభా ప్రాంగణమంతా ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది. మొదటగా దివంగత నేత వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ప్రజల కోసం అమలు చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ ఆమె ఒక్కొక్కటిగా గుర్తు చేశారు. ఇందులో భాగంగా 108 అంబులెన్స్ గురించి ప్రస్తావిస్తూ దివంగత నేత వైఎస్ఆర్ మాదిరిగానే కుయ్ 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 అంటూ వస్తుందని ఆమె ప్రసంగించడంతో ఒక్కసారిగా వైసీపీ అభిమానులు ఆనందంతో ఉబ్బితబ్బిపోయారు. దీంతోపాటు అధికార తెలుగుదేశం పార్టీపై షర్మిల నిప్పులు చెరిగారు. ఇకపై రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పప్పులు ఉడకవని, పప్పు మాత్రమే ఉడుకుతుందంటూ లోకేష్ను ఉద్దేశించి ఎద్దేవా చేశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయకుండా చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేశారని, ఇప్పుడు ప్రజలందరికీ చంద్రబాబు అవినీతి దుర్మార్గం గురించి అర్థమైందని ఆమె అన్నారు. 2014 ఎన్నికల్లో రుణమాఫీ అనే ఒక్క అబద్ధపు హామీ ఇచ్చి ఉంటే అప్పుడే వైసీపీ అధికారంలోకి వచ్చేదని షర్మిల గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు రాజకీయాలు నీచమైనవి అని అన్నారు. వైసీపీ నుండి గెలిచిన వారికి ఆశ చూపించి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి చంద్రబాబు రాజకీయ వ్యభిచారానికి పాల్పడ్డారని ఆమె విమర్శించారు. చివరగా ఆమె మాట్లాడుతూ, మాట తప్పడం మాకు చేత కాదు, అబద్ధాలు చెప్పడం మా రక్తంలో లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలువలతో కూడిన పార్టీ, విశ్వసనీయత మా ఊపిరి. వైసీపీ దళితుల, గిరిజనుల, మైనార్టీల, పేదల, రైతుల పక్షం. ఇక రాబోతున్నది రాజన్న రాజ్యం, తేబోతున్నది జగనన్న, దీన్ని సాధ్యం చేయబోతున్నది దేవుని దీవెన. ఇది తథ్యం అంటూ ముగింపు పలికారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.